నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆదిపర్వంలో మన ద్రోణుడిని ఏ రకంగా మన భీష్ముడు అపాయింట్ చేస్తున్నాడు ఈ పిల్లలకి పాఠాలు నేర్పడానికి అన్నట్టు మాట్లాడుకున్నాం, కంటిన్యూషన్. ఆ తర్వాత మనుజ శ్రేష్ఠుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు, that means ద్రోణుడు, భీష్మునిచే సత్కరింపబడ్డాడు. కౌరవుల ఆశ్రయంలో ఆర్చింపబడినటువంటి క్షమించాలి అర్చింపబడినటువంటి మహా తేజస్వి విశ్రమించాడు. ద్రోణాచార్యుడు విశ్రమించిన తరువాత భీష్ముడు కురువంశస్థులైనటువంటి తన మనవలను శిష్యులుగా ద్రోణునికి అప్పగించాడు. వారితో పాటు వివిధ ధనరాశులను, చక్కని సామాగ్రి కలిగి ధనధాన్యాలతో నిండినటువంటి మంచి ఇంటిని ఆనందంగా ద్రోణునికి అందించాడు. మేటి విలికాడైన ద్రోణుడు ముదిత హృదయుడై కురువంశస్థులైనటువంటి పాండవ ధార్తరాష్ట్రులను శిష్యులుగా స్వీకరించాడు. వారినందరినీ శిష్యులుగా స్వీకరించిన తర్వాత ఒకనాడు ఏకాంతంగా నిండు మనసుతో తన దగ్గర కూర్చుని ఉన్న శిష్యులతో ఇలా అన్నాడు. అనుగులారా, నా మనసులో ఒక కోరిక ఉన్నది, అది మీరు తీర్చవలసింది. అస్త్రవిద్య ముగిసిన పిమ్మట మీరు దానిని సాధించి పెట్టాలి. దాని విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. ఆ మాట విని కౌరవులంతా మిన్నకుండిపోయారు. అయితే అర్జునుడు మాత్రం గురుకార్యాన్ని నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు ద్రోణుడు పదే పదే అర్జునుని శిరస్సు మూర్కొని ప్రీతిపూర్వకంగా కౌగులించుకొని ఆనందంతో కన్నీరు విడిచాడు. అర్జునుని శిరస్సు పట్టుకొని నిమురుతూ దగ్గర తీసుకొని కౌగులించుకొని కన్నీరు విడిచాడు. ఎలా అంటే వీళ్ళు ఇంకా పాఠాలు నేర్చుకుంటూనే ఉన్నారు. ముందుగానే ఇతను అడుగున్నాడు, నాకు ఒక కోరిక ఉంది, అది మీలో ఎవరైనా తీరుస్తారన్నట్టుగా చెప్పుకొచ్చాడు. కౌరవులు అంతా సైలెంట్, పాండవులు సైలెంట్, బట్ అర్జునుడు మాత్రం గురువర్య నేనున్నాను, మీ కోరిక నేను తీరుస్తానన్నట్టు చెప్పాడు. ఇక ఆనంద బాష్పాలు వచ్చేసాయి. ఆ తర్వాత పరాక్రమశాలైనటువంటి ద్రోణుడు దివ్య మానుషాలైనటువంటి అనేక శాస్త్రాలను, అనేక అస్త్రాలను పాండవులకు నేర్పాడు. ఆ సమయంలో ఇతర రాజకుమారులు కూడా చాలామంది అస్త్ర విద్యను అభ్యసించాలని ద్రోణుడి సన్నిధికి వచ్చారు. అప్పుడు వృష్ణి వంశజులు, అంధక వంశస్థులు, వివిధ దేశాల రాజులు, సూతపుత్రుడైన రాధేయుడు కూడా ద్రోణుడి దగ్గరికి వచ్చాడు. కర్ణుడు మనకి సినిమాల్లో వచ్చేసి ఎప్పుడో కలిశాడని చూపిస్తారు. ద్రోణుడి దగ్గరికి కర్ణుడు ఈ పాండవులు కౌరవులు చిన్నప్పుడు కూడా వచ్చున్నాడు, ఇతను కూడా విలువిద్య నేర్చుకోవడానికి. సూతపుత్రుడైన కర్ణుడు అర్జునునితో ఎప్పుడూ ఘర్షణ పడుతూ అసహనశీలుడై దుర్యోధనుని ప్రాపు పొంది పాండవులను అవమానించేవాడు. సో మన సినిమాలో చూపించినట్టు మధ్యలో రావటం అండ్ ఇతనిని నువ్వు క్షత్రియుడు కాదు కదా అని అంటే అప్పుడు దుర్యోధనుడు ఉండేసి ఆగు ఆగు అని పిలిచి నా అంగదేశం నీకు ఇస్తున్నా అని చెప్పేసి సినిమాలో మొత్తం కల్పితం అన్నట్టు. రియాలిటీ ఏంటంటే అర్జునుడు పాండవుల్లో ఒకడు, కౌరవులలో ఒకడు దుర్యోధనుడు, బయట నుంచి వచ్చిన వారిలో ఒకడు కర్ణుడు. వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి కనెక్షన్ ఉంది. ఎలా? ద్రోణుడి దగ్గర విద్య నేర్చుకునేటప్పుడు. సో చిన్నప్పుడు కూడా క్షత్రియుడు కాదని కర్ణుడికి విద్య నేర్పడం అన్నది ఎవడు చేయలే, నేర్పారు.
సినిమాలలో ఏదేదో ఇంకా సర్లే పాయింట్కి వద్దాం. సో ఎప్పుడు కూడా దుర్యోధనుడి దగ్గర మెప్పు పొందాం అన్నట్టు అర్జునుడిని ఎప్పుడు తక్కువ చేస్తున్నట్టు ఉండేవాడు. పాండు కుమారుడైన అర్జునుడు ధనుర్వేదాసక్తి, అధ్యయనం, బలం, ప్రయత్నశీలతల దృష్ట్యా శిష్యులందరిలో కూడా శ్రేష్ఠుడే. ద్రోణాచార్యుడికి సాటియే నిలిచాడు. అర్జునుడు తనకున్నటువంటి అస్త్ర విద్యానురాగం వలన సమానంగా, అనాయాసంగా, నిక్కచ్చిగా అస్త్రాలను ప్రయోగించడంలో సర్వ శిష్యుల్లోనూ అగ్రగణ్యుడయ్యాడు. ఉపదేశ సమయంలో అర్జునుడు సాటి లేని వాడని ద్రోణుడు భావించాడు. ఈ విధంగా కుమారులందరికీ అస్త్ర విద్యను నేర్పాడు ద్రోణుడు. నీటిని తెచ్చేందుకు శిష్యులందరికీ ఆలస్యం కావాలన్న ఆలోచనతో కమండలాలను ఇచ్చేవాడు. తన కుమారుడు త్వరగా రావాలన్న భావనతో కుండనిచ్చేవాడు. మిగిలిన వారు తిరిగి వచ్చేలాగా ద్రోణుడు తన కుమారుడుకు ధనుర్విద్య విశేషమేదో ఒకటి బోధించేవాడు. అర్జునుడు ద్రోణుని చర్యను గమనించాడు. సో అశ్వత్థామ కదా ద్రోణుడి కొడుకు, అందరికి చెప్పనవి అశ్వత్థామకు నేర్పేవాడు. అది ఓ రోజు అర్జునుడు గమనించాడు. ఆ తర్వాత అర్జునుడు వారణాస్త్రంతో కమండలాన్ని నింపుకొని అశ్వత్థామతో పాటు ద్రోణుని దగ్గరకు వచ్చేవాడు. అందువలన మేటి వీలుకాడిన అర్జునుడు విశేష వృద్ధిలో అశ్వత్థామతో సమానంగా ఉంటూ ఏమి తీసిపోయేవాడు కాదు. అర్జునుడు గురువును సేవించడంలో కూడా పరిపూర్ణంగా ప్రయత్నం చేసేవాడు. అస్త్ర విద్యాభ్యాసంలో కూడా పూర్తిగా ఆసక్తిని చూపేవాడు. అందుకే ద్రోణునకు ప్రియశిష్యుడు అయ్యాడు. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. మొన్న కల్కి two eight nine eight A D అని వచ్చింది కదా ప్రభాస్ది, అందులో ఏం చూపాడండి? కర్ణుడు చాలా గొప్పడు అన్నట్టు, అశ్వత్థామ కూడా కర్ణుడు తర్వాత అన్నట్టు చూపాడు. వాస్తవానికి అశ్వత్థామ చాలా పవర్ఫుల్ కర్ణుడి కన్నా. సో అందుకే మీ పిల్లలకి దయచేసి సినిమాలు చూసి నేర్చుకోవటం కాదు, పుస్తకాలు చూసి చదవమని చెప్పండి, నేర్చుకోమని చెప్పండి. గురువులు చెప్పే మంచి మాటలు నేను ఎన్నో సందర్భాల్లో చెప్పేది కూడా అదేనండి. సినిమాలు చూసి అదే నిజం అనుకుని భ్రమల్లో ఉంటున్నారు మనోళ్ళు. ఆ సినిమాలు తీసేవాళ్ళు నా ఫ్రెండ్స్ చాలామంది సినీ ఇండస్ట్రీ చెందిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు, రచయితలు కానీ ప్రొడ్యూసర్లు కానీ హీరోలు హీరోయిన్ లైక్ ఇలా. నా దానిలో మెన్షన్ చేస్తూ ఉంటా, ఎందుకు సినిమా వాళ్ళు కల్పితాలను జోడించి అదే నిజమన్నట్టుగా ప్రజలను నమ్మిస్తున్నారు, దయచేసి ఆ తప్పులు ఎక్కడి నుంచి అన్నా చేయటం ఆపండి అని చెప్పేసి మొత్తుకుంటున్నా. అబ్బే ఎక్కువ అవుతూనే ఉన్నాయి కానీ సో మనం నేర్చుకుందాం, నిజాలేంటో తెలుసుకుందాం. ఇక ధనుర్బాణ అభ్యాసంలో నిరంతరము ఆసక్తుడైనటువంటి అర్జునుడిని గమనించిన ద్రోణాచార్యుడు రహస్యంగా వంటవానిని పిలిపించి ఆదేశించాడు. అర్జునుడికి ఎప్పుడూ చీకట్లో అన్నం పెట్టవద్దు, అంతేకాదు ఈ నా మాటను అర్జునుడికి ఎప్పుడు చెప్పరాదు అన్నాడు. అంటే చీకటి అయినా బాగా అలవాటు పడినందువల్ల మెతుకులు నోట్లోనే పడినట్లు శబ్దాన్ని అనుసరించి ప్రయోగించిన బాణాలు లక్ష్యాన్ని తప్పు అని చెప్పు. అయితే నా మాటగా కాదు, ఇది అందరూ ఎరిగినదే, అది వంటవానికి సూచన.
సో అర్జునుడికి ఎప్పుడు చీకట్లో అన్నం పెట్టవద్దు. అంతేకాదు ఈయన మాటను అర్జునుడికి ఎప్పుడు చెప్పరాదు. సో అర్జునుడికి చీకట్లో అన్నం పెట్టొద్దు. సో ఎప్పుడు మెలకువలోనే ఉన్నప్పుడు అన్నం పెట్టాలి. అండ్ నేను చెప్పానంటే అర్జునుడికి ఎప్పుడు చెప్పొద్దని వంటవారిని చెప్పాడు. ఎందుకు? చీకటైనా అలవాటు పడినందువలన మెతుకులు నోట్లోనే పడినట్లు శబ్దాన్ని అనుసరించి ప్రయోగించిన బాణాలు లక్ష్యాన్ని తప్పవు అని చెప్పు. అయితే ఇది నా మాట కాదు, ఇది అందరూ ఎరిగినదే. ఓకే, శబ్దం దాన్ని ఇది చేసుకొని బాణాలు ప్రయోగించాలి అంటే ఖచ్చితంగా ఆ చీకట్లో అన్నం పెడతాను వద్దన్నట్టు చెప్తున్నారు. చాలా డీప్గా ఏమంటారు ఇన్డెప్త్గా వెళ్ళాలి మీ పాయింట్. మీలో ఎవరికన్నా ఆ వేలో ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి, ఆ కామెంట్ని హైలైట్ చేసి పెడతాం. ఆ తర్వాత ఒకప్పుడు అర్జునుడు అన్నం తింటుంటే గాలి పెద్దగా వీచింది. దానితో అక్కడ వెలుగుతున్న దీపం ఆరిపోయింది. అర్జునుడు భోజనం చేస్తూనే ఉన్నాడు. అభ్యాసం ఉన్నందువలన తేజస్వి ఉన్నటువంటి అర్జునుని చేయి చీకట్లో కూడా నోటిలోనికే వెళ్ళింది. అది అభ్యాసం వలన జరుగుతున్న పని అని గ్రహించి మహాబాహువైన అర్జునుడు రాత్రి వేళ కూడా ధనుర్విద్యను అభ్యసించసాగాడు. ఓకే, సో ఈ చీకట్లో బాణాలు వేయటం కానీ, ఆ చీకట్లో అంటే శబ్దాన్ని విని కొడతాం కానీ, ఇది అర్జునుడికి నేర్పద్దని అనుకున్నాడు. ఎందుకు? అశ్వత్థామకు వచ్చేది, ద్రోణుడికి వచ్చు. సో అన్నీ అర్జునుడికి తెలుస్తూనే కనీసం ఇదన్నా ఆపుదాం అన్నట్టుగా అనుకున్నాడు ద్రోణుడు. కానీ అర్జునుడికి ఆ పైన దేవతలంతా కూడా సపోర్ట్ కదా మనోడు పుట్టినప్పటి నుంచి. Then చీకటి పోవటం, ఆ సమయంలో అన్నం తినటం, తను తెలియకుండా చేయి నోట్లోకి వెళ్ళిపోవటం. సో ఇక ఆ తర్వాత చీకట్లో మనోడు బాణాలు వేయటం నేర్చేసుకున్నాడు. ఇది అభ్యాసం జరుగుతున్న పని అని గ్రహించి మహాబాహువైన అర్జునుడు రాత్రి వేళ కూడా ధనుర్విద్యను అభ్యసించసాగాడు. ఆ అర్జునుని అల్లెత్రాటి ధ్వనిని నిద్రిస్తున్న ద్రోణుడు కూడా విన్నాడు. లేచి అర్జునుడి దగ్గరికి వచ్చి కౌగులించుకుని ఇలా పలికాడు. విలువిద్యలో లోకంలో మరెవరూ నీకు సమానులుగా కూడా నిలువలేనట్లు నిన్ను తెచ్చడానికి ప్రయత్నిస్తాను. నేను నీకు ఈ సత్యవచనాన్ని చెబుతున్నాను అన్నాడు. సో నేను నేర్పకూడదు అనుకున్న వాటిని నువ్వు నేర్చేసుకుంటున్నావు. ఇక ప్రపంచంలో నీ ఈ విలువిద్యలో ఈ లోకంలో నీకు సమానంగా ఉన్నవాడు ఇంకెవడు ఉండడు, ఉండలేడు. ఆ రకంగా నేను నిన్ను తీర్చిదిద్దుతాను, మాటిస్తాను చెప్పు, మాటిస్తానయ్యా అని చెప్పేసి ద్రోణుడు అర్జునుడికి చెప్పాడు. What next రేపు డిస్కస్ చేద్దాం.